Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకు the best వంట చేసి చూపించాలనుకుంటున్నానండి. అదేంటి అనుకుంటున్నారా? అదేనండి dhabbakaya pulihora. విలేజ్లలో ఈ దబ్బకాయను కర్ణకాయ అని కూడా పిలుస్తుంటారు. కర్ణకాయలు దొరికినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పులిహోర టేస్ట్ అనేది వెరైటీగా రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. The best పులిహోర అని చెప్పొచ్చు. ఇక తయారీ విధానం ఏంటో చూసేద్దాం పదండి. నేను ఒక పావు కేజీ రైస్ని తీసుకొని పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక పావు కేజీ రైస్కి ఒక దబ్బకాయ కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక అర దబ్బకాయ కర్ణకాయ తీసి పెట్టుకున్నాను, బట్ నాకైతే ఒకటి సరిపోయింది. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండి. పోపు దినుసులు 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. ఎండుమిరపకాయలు 4, పల్లీలు 1.5 టేబుల్ స్పూన్ అండి, 2 రెమ్మల కరివేపాకు, అలాగే 4 పచ్చిమిరపకాయలు అండి. ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. కొంచెం ఎంత కొత్తిమీర అండి. అలాగే ముందుగా తీసి పెట్టుకున్న దబ్బకాయ రసము, పసుపు, సాల్ట్. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో సాల్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో దబ్బకాయ రసం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. నెక్స్ట్ ఇందులో పల్లీలండి. వీటిని త్వరగా ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో ఒక 4 ఎండుమిరపకాయలండి వేసేసుకొని ఇవన్నీ కూడా మనకి సన్నని మంట మీద ద్వారగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు, నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాము. చివర్లో కొత్తిమీరను వేస్తున్నానండి. సన్నగా కట్ చేసి కొత్తిమీరను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా రైస్లో కూడా వేసుకొని కలుపుకోవచ్చు, బట్ నేనైతే పోపులోనే వేస్తాను. మనకి పోపు రెడీ అయిపోయింది కదా. ఈ పోపు మొత్తాన్ని రైస్లో వేసి కలిపేసుకుందామండి. ఈ పోపు అంతా రైస్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా గరిటెతో బాగా కలుపుకోండి. మీరు చేతితో అయినా కలుపుకోవచ్చు, త్వరగా కలిసిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పులిహోరని చేతితో పైన అదిమినట్టుగా చేతి వేళ్ళతోటి ఇలా ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలండి పులిహోరని. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. దబ్బకాయ పులుపు అండ్ పోపు ఫ్లేవర్ మొత్తము రైస్కి పడుతుంది. అప్పుడు సర్వ్ చేసుకొని తింటే దబ్బకాయ పులిహోర టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అంతేనండి, వెరీ సింపుల్ కదా. దబ్బకాయ ఉంటే మీ దగ్గర ఇలా ఒకసారి ట్రై చేస్తేనండి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.